నమస్తే అండి. శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో విశ్వశాంతికై దాదాపు నూట ఇరవై దేశాలు పైగా ప్రపంచవ్యాప్తంగా అఖండ నామ సంకీర్తన జరిగినట్లు మీలో ఎంతమందికి తెలుసండి? ఈ భజన కార్యక్రమం దాదాపు ఇరవై నాలుగు గంటల సేపు సాగుతుందండి. అయితే ఈ భజన కార్యక్రమం దాదాపు అన్ని దేశాల్లో ఒక టైంలోనే స్టార్ట్ చేసి ఒక టైంలోనే ఆపే విధంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల వారు నిర్వహించారండి. అయితే నేను మండపేటలో ఉన్నటువంటి శ్రీ సత్యసాయి సేవా సమితికి రావడం జరిగిందండి. అయితే ఈ సేవా సమితి పంతొమ్మిది వందల అరవై ఏడులో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా దివ్యాశీస్సులతో పూజ్యులు మాతృశ్రీ శ్రీ వంకా సీతారత్నమ్మ గారి కృషితో మన మండపేటలో అయితే ఈ సేవా సమితి ఏర్పాటు చేశారంటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు భజన, నగర సంకీర్తన, ఆదివారం బాల వికాస నిర్వహించబడుతున్నాయి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మాజీ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు వివివిఎస్ చౌదరి గారి గృహమునకు వచ్చి ఒక రోజు ఉండి వారి ఆతిథ్యం స్వీకరించినారు. అయితే ఈ కార్యక్రమం తొమ్మిది పదకొండు ఇరవై నాలుగు సాయంకాలం నుంచి ఆరు గంటల నుంచి పది పదకొండు ఇరవై నాలుగు సాయంకాలం మండపేట శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య మందిరం ముందు ఈ కార్యక్రమం గౌరవనీయులు మండపేట శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి పవిత్ర హస్తములతో జ్యోతి ప్రజ్వాలనతో ప్రారంభించబడినది. అయితే ఇంత మంచి కార్యక్రమం మాజీ శాసనసభ్యులు గౌరవనీయ వివిఎస్ చౌదరి గారి సతీమణి శ్రీమతి వంకా సత్యవతి అమ్మగారు, ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి సతీమణి శ్రీమతి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతున్నది. ఇంక ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని తిలకించాక ఆ పక్కనే ఉన్నటువంటి మహాలక్ష్మి తల్లి ఆలయాన్ని కూడా సందర్శించి రావడం జరిగిందండి.